Welcome to Praja TV Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
అందరికీ నమస్కారం. తడమండల ప్రజలందరికీ నమస్కారం. రాబోయే వినాయక చవితికి సంబంధించి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కొన్ని విషయాలు మండల ప్రజలందరికీ తెలియజేయాలనుకుంటున్నాం. ముఖ్యంగా ఈ సంవత్సరం వినాయక చవితి సందర్భంగా వినాయకుడి స్వామి బొమ్మలు పెట్టాలనుకున్న వాళ్ళు ఎక్కడా కూడా బలవంతంగా చందాలు వసూళ్ళకు పాల్పడకూడదు. అందరూ ఇష్టపూర్వకంగా ఇచ్చిన చందాలతోటే మీరు కార్యక్రమాన్ని చేసుకోవాల్సి ఉంటుంది. రెండోది, మీరు ఎక్కడైతే వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేస్తున్నారో ఆ ప్రదేశం ప్రభుత్వం అయితే సంబంధిత అధికారుల పర్మిషను, ప్రైవేట్ వ్యక్తులదైతే వాళ్ళ యొక్క పర్మిషన్ తీసుకొని మాత్రమే అక్కడ పెట్టాలి. మీరు బొమ్మ పెట్టే దగ్గర కూడా అది రోడ్డుకి ఎట్లాంటి ఆటంకం లేకుండా, ట్రాఫిక్ ఎట్లాంటి అంతరాయం లేకుండా ఉండేటట్టు చూసుకోవాలి. బొమ్మ పెట్టిన తర్వాత కూడా అక్కడ పెట్టుకునే మైకులకు సంబంధించి మైక్ పర్మిషన్ డిఎస్పీ గారి దగ్గర తీసుకోవాలి. ఎలక్ట్రిసిటీ విద్యుత్ దీపాలు ఏమైనా పెడితే దానికి సంబంధించిన ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకోవాలి. వీటన్నిటికి సంబంధించి ఒక సింగిల్ విండో లాగా పెట్టి ఒకే చోట అన్ని పర్మిషన్లు వచ్చే విధంగా పెట్టే ఏర్పాటు చేస్తూ ఉన్నారు రెవెన్యూ వాళ్ళు, పోలీసు వాళ్ళు అంతా కలిసి. ఆ సదుపాయాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం. ఇంకోటి అంటే బొమ్మ పెట్టిన తర్వాత మైకులు కూడా ఉదయం నుంచి సాయంత్రం దాకా, ఉదయం 6 నుంచి సాయంత్రం 10 వరకు మాత్రమే పర్మిషన్. 10 తర్వాత ఈ మైకులు పెట్టి పక్కనుండే ముసలోళ్ళకి, చిన్నపిల్లలకి వాళ్ళకి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలి. ఇంకోటి, మీరు విగ్రహం పెట్టిన తర్వాత నిమజ్జనానికి ఏ రూట్లో వెళ్తున్నారు అనేది ముందే రూట్ మ్యాప్ ఇవ్వాలి. ఆ విగ్రహం కమిటీ ఎవరైతే ఉంటారో దానికి సంబంధించి వాళ్ళు ముందుగా ఆధార్ కార్డులు, వాళ్ళ డీటెయిల్స్ అన్నీ పోలీస్ స్టేషన్ ఎన్రోల్ చేసుకోవాలి. విగ్రహం దగ్గర జరిగే ఏ ఘటనకైనా వాళ్ళే బాధ్యత వహించాలి. అట్లాగే బాణసంచా ఇవి పేల్చేటట్టుగా ఉంటే వాటిని జాగ్రత్తగా ఎట్లాంటి పేలుడు సంభవించిన ప్రదేశాల్లో వాటిని జాగ్రత్త పరిచి వాటిని జాగ్రత్తగా చేయాలి తప్ప వాటిని విచ్చలవిడిగా వదిలేస్తే దాని మీద కూడా క్రిమినల్ చర్యలు ఉంటాయి. మీరు విగ్రహాన్ని తీసుకెళ్ళేటప్పుడు రూట్ మ్యాప్ పోలీసులకు చెప్పాలి. విగ్రహం నిమజ్జనాన్ని కూడా సాయంత్రం 10లోపు ముగించాలి. దీంతోపాటు మీరు ఏ బండిలో అయితే విగ్రహాన్ని తీసుకెళ్ళి నిమజ్జనం చేస్తున్నారో ఆ బండి, ఆ వెహికల్ యొక్క డీటెయిల్స్ పోలీస్ స్టేషన్లో ఇవ్వాలి. ఆ వెహికల్కి ఆర్సీ, ఇన్సూరెన్స్ అన్నీ ఇక్కడ సబ్మిట్ చేయాలి. దానికి డ్రైవర్ ఎవరైతే ఉంటాడో అతని డ్రైవింగ్ లైసెన్స్ కూడా పోలీస్ స్టేషన్లో సబ్మిట్ చేయాలి. అట్లాగే అతను ఆ రోజు తాగి బండి నడపకుండా ముందుగానే డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేయించుకున్న తర్వాత అతను ట్రాక్టర్కి బండి నడిపే విధంగా కూడా సంబంధించిన వాళ్ళే చర్యలు తీసుకోవాలి. ఈ పైన చెప్పిన ఈ విషయాల్లో ఏదన్నా కానీ లోపాలు జరిగితే మాత్రం ఆ కమిటీకి సంబంధించి ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. ఈ ఆంక్షలన్నీ కూడా మీరు పండుగ ప్రశాంతంగా ఆనందంగా జరుపుకోవాలన్న ఉద్దేశంతో తప్ప మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కాదు. ఈ బాణసంచ టపాసులు పేల్చేటప్పుడు కూడా జాగ్రత్తలు వహించండి. గతంలో కూడా బాణసంచ వలన కొన్ని ఘటనలు జరిగి కొంతమంది గాయాలు అవ్వడం, కొంతమంది చనిపోవడం కూడా మనం చూస్తున్నాం. కాబట్టి వాటి విషయాలు కొంచెం జాగ్రత్తగా ఉండండి. వీటిలో ఏది వయలేట్ చేసినా కమిటీ మెంబర్సే బాధ్యత వహిస్తారు. ఇవన్నీ కూడా మీరు ప్రశాంతంగా పండగను ఆనందంగా చేసుకోవడం కోసం మేము తీసుకునే జాగ్రత్తలు తప్ప ఆంక్షలు కాదు. దయచేసి అర్థం చేసుకొని పై వాటిని అన్నింటిని ఫాలో అయ్యి బొమ్మ పెట్టే ముందుగా సదరు ఇన్ఫర్మేషన్ మీరు పోలీస్ స్టేషన్లో ఇస్తే మీ బొమ్మకు సంబంధించి ఒక పోలీస్ స్టేషన్ నుంచి కూడా కానిస్టేబుల్ని అలర్ట్ చేస్తాం. అతను అక్కడ మంచి చెడ్లు అతను చూసుకుంటుంటాడు. అక్కడ ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా అతను తెలియజేస్తే అతను వాటిని మీకు ఎట్లాంటి ఇబ్బంది లేకుండా పరిష్కారం చేస్తాడు. కాబట్టి పై నిబంధనలు వాటిని పాటిస్తూ ఆనందంగా పండుగ జరుపుకోవాలని పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మనస్ఫూర్తిగా.